అన్నవరం సత్యదేవుని సన్నిధిలో బ్రహ్మకుమారిస్ ద్వారా సర్వగుణ సంపన్నత యోగ బట్టి నిర్వహించడం జరిగింది. మౌంట్ అబూ నుండి విచ్చేసిన ఉషా దీది మరియు బొంబాయి నుండి విచ్చేసిన హల్కా దీది, కాకినాడ నుండి విచ్చేసిన నాలుగు జిల్లాల ఇన్ఛార్జి రజనీ దీది, విజయనగరం నుండి విచ్చేసిన అన్నపూర్ణ దీది మరియు ప్రణవాస్తవం నుండి విచ్చేసిన సుమిత్రానంద సరస్వతి, దేవస్థానం chairman Rohit, assistant commissioner Rammohan Rao, Tuni ex M L A Ashok Babu జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్తమాన సమయంలో ప్రతి ఒక్కరూ సామాజిక మానసిక ఒత్తిడి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని, ప్రతి ఒక్కరికి మనశ్శాంతి సుఖము కావాలని, ఇక్కడ నిత్యము యోగ జ్ఞాన యోగా అభ్యాసం చేస్తే సహజంగా సుఖం శాంతులను పొందవచ్చని, అయితే ఈ కార్యక్రమంలో అనేక మంది బ్రహ్మకుమారి శాంతి సుఖం పొందుతూ ఈ యోగా అభ్యాస సాధన చేస్తున్నారని, ఈ కార్యక్రమంలో సుమారు వెయ్యి మందికి పైగా పాల్గొంటున్నారని అన్నారు. పొదుపు లక్ష్మి మహిళలకు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా విద్యా బోధన అందించేందుకు జిల్లా ఇన్ఛార్జ్ ఉల్లాస కార్యక్రమం అధికారి ఆది నరసింహులు తెలిపారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని శ్రీ శక్తి భవనం నందు ఏపీఎం సత్యమ్మ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ ఉల్లాస కార్యక్రమం అధికారి ఆది నరసింహులు హాజరయ్యారు. ముందుగా కార్యక్రమానికి వచ్చిన వాలంటీర్లకు బుక్స్ పంపిణీ చేశారు. ముందుగా ఏపీఎం సత్తమ్మ మాట్లాడుతూ కోసిగి మరియు గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలందరికీ ప్రతిరోజు సాయంత్రం సమయంలో రెండు గంటల పాటు చదువు నేర్పించి వారిని ప్రయోజకంగా చేసే బాధ్యత మీకు ఎంతైనా ఉందని ఆమె బుకీపరులకు మరియు నూతనంగా ఏర్పాటు చేసిన వాలంటీర్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీసీలు నారాయణ, వెంకటేష్, జయన్న, గ్రామస్థాయి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మా ఆంధ్ర న్యూస్ ఛానల్తో జిల్లా ఇన్ఛార్జ్ ఉల్లాస కార్యక్రమం అధికారి ఆది నరసింహులు మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను.
నమస్కారం. నా పేరు ఆది నరసింహ, సూపర్వైజర్, వయోజన విద్యాశాఖ, కర్నూలు జిల్లా. ఈరోజు కోసిగి మండలంలో వాలంటరీ టీచర్లకు ఉల్లాస్ ప్రోగ్రాం తరపున ఒకరోజు మండల స్థాయి శిక్షణ కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశంలో కోసిగి మండలంలో అక్షరాస్యత శాతం చాలా తక్కువగా ఉన్నందువల్ల ఈ కోసిగి మండలాన్ని అక్షరాస్యతలో ముందుకు తీసుకెళ్లడానికి ఈ ప్రాజెక్టు కింద సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కోసిగి మండలంలో టోటల్గా మూడు వేల రెండు వందల మందిని నిరక్షరాస్యులను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో గుర్తించడం జరిగింది. అందులో మూడు వందల ఇరవై మంది వాలంటీర్ టీచర్లకు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ మూడు వందల ఇరవై మందికి మొదటి దఫాలో కోసిగి మండలంలో ఈ ఉల్లాస్ ప్రోగ్రాం తరఫున వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో, సెర్ఫ్ శాఖ ఆధ్వర్యంలో ఫస్ట్ సారి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది రెండో దఫా వాలంటీర్ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము ఈరోజు. ఈ ఈ ట్రైనింగ్లో ఉల్లాస్ ప్రోగ్రాం సంబంధించి మూడు అక్షరాస్యతలను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులకు, అభ్యాసకులకు మూడు అక్షరాస్యతలను ఎలా నేర్పించాలా అనే దాన్ని ఈరోజు వాలంటీర్లకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. ఆ ఉల్లాస్ ప్రోగ్రాంలో మూడు అక్షరాస్యతలు ఏంటంటే fundamental literacy, financial literacy, digital literacy. ఈ ఫండ ఫండమెంటల్ లిటరసీలో సబ్ అభ్యాసకులు వర్ణమాల, ఒత్తులు, కాగుణితాలు, అలాగే చిన్న చిన్న పదాలు నేర్చుకుంటారు. అలాగే గణితంలో కూడా ఒకటి నుంచి యాభై వరకు లేకుంటే నూరు వరకు అంకెలు నేర్చుకొని చిన్న చిన్న కూడికలు, తీసివేతలు ఇవి కూడా నేర్చుకుంటారు. అలాగే ఫైనాన్షియల్ లిటరసీలో ఈ పొదుపు గ్రూప్లో ఎన్నో రకాలైన లోన్లు అందజేస్తుంది గవర్నమెంట్. ఈ లోన్లకు సంబంధంగా ఎంత డబ్బు మన పొదుపు లక్ష్యం గ్రూప్ వస్తూ ఉంది, అలాగే ఆ డబ్బులను నెల నెలకు ఎంత కట్టాలి, వచ్చిన డబ్బు పది మంది ఎంతెంత పంచుకోవాలి, నెక్స్ట్ ఈఎంఐ రూపంలో ఎన్ని నెలలు కట్టాలి అనే ఆర్థిక అక్షరాస్యతను, ఆ అంశాలను వీళ్లకు నేర్పించబోతున్నాం. అలాగే డిజిటల్ అక్షరాస్యతలో ఫోన్లలో క్యూఆర్ కోడ్ను ఎలా స్కాన్ చేయాలి, అలాగే ఆన్లైన్లో సేవలు ఎలా ఉపయోగించుకోవాలి, మొబైల్లో యాప్లు వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ, నెక్స్ట్ అలాగే గూగుల్లోకి వెళ్ళి ఎలా సెర్చ్ చేయాలి అనే అంశాలు వీళ్ళకు నేర్పించబోతున్నాం. ఈ కార్యక్రమము ఈ వాలంటరీ టీచర్ల ద్వారా అభ్యాసకులకు ప్రతిరోజు వారి వారి గ్రామాల్లో సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు, అంటే రెండు గంటల వరకు ప్రతిరోజు వీళ్ళు క్లాస్ తీసుకుంటారు. క్లాసెస్ రన్ అవుతాయి. ఈ వయోజన విద్యాశాఖ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విద్యా ఈ ఎడ్యుకేషన్ సెంటర్ అంటే ఈ వయోజన విద్యాశాఖ సెంటర్లో ప్రతిరోజు పది మంది వచ్చి వాలంటీర్ టీచర్ దగ్గర చదువు నేర్చుకొని ముందుకెళ్తారు. అలాగే ఈ కార్యక్రమము జనవరి ఇరవై మూడు అంటే రేపులా ఎల్లుండి నుంచి స్టార్ట్ కాబోతుంది. ఈ కార్యక్రమం జనవరి ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై తొమ్మిది తేదీ వరకు రన్ అవుతుంది. దీని షెడ్యూల్ జనవరి ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు. ఈ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత ఎన్ఐఓఎస్ అనే ఒక సంస్థ ద్వారా వీళ్లకు అభ్యాసకులందరికీ ఎంతవరకు చదువు నేర్చుకున్నారో అనేది ఒక టెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఈ టెస్ట్లో వాళ్ళందరూ పాస్ అయితే వాళ్ళందరికీ ఒక సర్టిఫికేట్ అందజేస్తాము. ఆ సర్టిఫికేట్ ఐదవ తరగతి పాస్ అయినట్టు దానికి ఈక్వల్, ఐదవ తరగతికి ఈక్వల్ అయిన ఒక సర్టిఫికేట్ మేము అందజేస్తాము. ఆ సర్టిఫికేట్ ఉపయోగించి వీళ్ళు భవిష్యత్తులో ఏదన్నా స్వీపర్ పోస్టులు కానీ, నెక్స్ట్ అటెండర్ పోస్టులు కానీ, ఐదో తరగతి క్వాలిఫికేషన్తో ఏదైనా పోస్టులు గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో అప్లై చేసుకొని ఆ పోస్టును పొందడానికి ఆస్కారం.
కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో ఇటీవలే గింజల బాల మృతి చెందిన సంగతి మండలం అంతా తెలిసిందే. దీనిపై కుటుంబ సభ్యులు మాట్లాడుతూ బాలాది ముమ్మాటికి హత్య అని ఆమె భర్త రాచపల్లి ప్రసాద్ అన్యాయంగా హత్య చేశారని అన్నారు. బ్రతికుండగానే నరకయాతన చూపించేవాడని, ప్రతి నెల సంసార ఖర్చులకి నేనే నగదు ఇచ్చేదాన్నని తల్లి తెలిపింది. ఇప్పుడు నా కూతురు చనిపోవడంతో ఇద్దరు పిల్లలు రోడ్డున పడ్డారని, వారిని చూసే దిక్కు లేదని కన్నీరు మున్నీరై తల్లి రోదిస్తున్నారు. అది చూసిన ఇరుగు పొరుగు వారు కన్నీటి పర్వతమయ్యారు. ఇటువంటి అన్యాయం ఏ పిల్లలకి జరగకూడదని రాచపల్లి ప్రసాద్ను పోలీస్ వారు కఠినంగా శిక్షించాలని, తమ కుటుంబానికి న్యాయం చేయాలని వేడుకుంటున్నానని తల్లి లక్ష్మి తెలిపింది. కుటుంబ సభ్యులు గట్టి కుమారి, పకృతి అన్నపూర్ణ, అమ్మాజీ, పోచమ్మ, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాలేజీ చదువుతుందండి. ఇదే ఈ ఊళ్ళో ఉందండి.
పిల్ల పేరు మౌనికంటండి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎండలో పడి.
ఆ పిల్ల వాడాడి పిల్ల, ఆ పిల్ల వాడాడి పిల్ల. నేను గొల్లల అమ్మాయినండి. నా కూతురు గొల్లల పిల్ల. అయితే తీసుకున్నవాడు వాడాడి పిల్లాడండి. ఇప్పుడు మూడు సంవత్సరాలు బట్టి టార్చర్ పెడుతుందండి. ఏ ఆ పిల్ల నా దగ్గరికి వచ్చి చెప్తే ఈ పని చేయవండి. అయితే ఈ పిల్ల కడుపులో పెట్టుకుందండి. ఎప్పటికైనా మారుతుందమ్మా అనేసి కడుపులో పెట్టుకుందండి. నాకు ఇద్దరు పిల్లలు, నా పిల్లలు చెప్తే ఆవుకు పిల్లలు, నా పిల్లల గురించి నా గురించి నువ్వు ఏం చేయకమ్మా, నా భర్తను వదిలే అంటే, లేదు నిన్ను చంపేసైనా సరే కానీ నీ భర్త నేను తీసుకుంటానని ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిదంటే అండి. ఇంటికి వెళ్తే నా కూతురు ఆ ఇంటికి వచ్చి దండ పెట్టిదంటే అండి, నా భర్తను వదిలేయి, నీకు అందమైన మొగుడు వస్తాడు, నాకు పిల్లలు, నాకైతే వెనక ముందు లేడు అనేసి దండం పెట్టినా సరే కానివ్వండి నిన్ను చంపేస్తానని చంపేసిందంటే అండి. ముగ్గురు ఏకమే చంపారంటండి. ఇద్దరు మగోళ్ళు, ఆడమనిషి అండి. పోయింది ఎలాగ రాదు. నా బిడ్డలో నేను అవుకైపోయి ఉన్నామండి. కష్టపడుకుని నేనే ఆ బిడ్డ కట్టానండి. మొగుళ్ళు లేని ఉండదండి. మాపులు మొగులు కష్టపడుకుని ఆ బిడ్డనే పోషించానండి. ఇలా ఏమీ లేదు, ఇల్లు లేదు, ఓకలు లేదు, ఏమీ లేదండి. అనాథగా మిగిలేనండి. నాకైతే తోడు కూడా లేదండి. చచ్చిపోయినప్పుడు కూడా ఐదు గంటలు ఫోన్ చెప్తే వెళ్ళాను. ఏ ఏటమ్మా ఏటమ్మా అనేది వాంతులు ఏరుస్తున్నారు అన్నారండి. అందుకే వెళ్ళాను. అదే చూశాను. చూసిన తర్వాత వాంతులు ఏరుస్తున్నారు అన్నారటని చూశాను. చూడబోతు వాంతులు ఏరుస్తున్నారు కాదు, దగ్గరికి వెళ్ళబోతుకు పాము కుట్టింది అన్నారు. పాము కుట్టింది కాదని కాదనేసి ఇలా ఇలా కప్పేశారండి. ఇలా కప్పేస్తే తీసారండి. ఇలా తీయబోతుకి పిల్లని ఊరే వేసారండి. ఊరే వేసారని, బాబు నువ్వు ఊరే వేసావురా, నీ ముందు పాలు పాడి ఊరే వేసావురా అనేసి కారెట్టుకుండి కొట్టారండి.
కాదట్టుకున్నానండి, ఆయన్ని కాలరెట్టుకున్నాను. నా బిడ్డని వదిలేయలేకపోయారా, ఆ మండలం తీసుకుని ఉండలేకపోయారంటారా, నా బిడ్డని చంపేసేయరా అనేసి కాలరెట్టుకున్నాను. గుమ్మ ఎనిమిది సంవత్సరాలు బట్టి నా గుమ్మం మట్టి ఎక్కనీయలేదండి. నా అప్పసారి మాకు ఉంచేవాడు కదండి.
మేము నలుగురు అక్క చెల్లెలు అయినా సరే ఎవరిని కూడా దగ్గర అడిచేవాడు కదండి అసలు అబ్బాయి. మా ఇంటికి వస్తే ఆ పిల్లతో మాట్లాడనివ్వడండి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చూడడానికి వెళ్తే.
మొన్ననే మొన్న కాలేజీలో చదివించరండి, ఉప్పాడు కొత్త పిల్లలు చదివించరండి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు పి గన్నవరం నియోజకవర్గమైన మిల్లి మండల పార్టీ అధ్యక్షులు చుట్టూరి శ్రీను ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం హాజరై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాకు మిత్రులు, మనందరికీ కూడా సుపరిచితులు అయినటువంటి మాజీ జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు, మాజీ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రస్తుతం కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉండి ఈ నియోజకవర్గానికి కన్వీనర్ గా ఉంటున్నటువంటి నామన రాంబాబు గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి డొక్కా నాథబాబు గారు, మండల పార్టీ కార్యదర్శి, ఇటీవలనే నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి సందర్భంలో క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఉన్నటువంటి మన సత్యబాబు రాజు గారు, శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఉన్నటువంటి బొంతు పెదబాబు గారు, ఇంకా చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువనేత, విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, యువగళం సృష్టికర్త నారా లోకేష్ గారు జన్మదినోత్సవ సందర్భంగా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలంలో మండల పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు చిట్టూరి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి పుట్టినరోజు సంబరాలు చేసుకోవడం, ఆ సందర్భంలో నేను కూడా పాల్గొని ఈ కేక్ కట్ చేసి వారు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో ప్రారంభోత్సవం చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా ముందుగా చిట్టూరు శ్రీనివాస్ గారిని అభినందిస్తూ, ఉపన్యాసం కాదు కానీ వాస్తవంగా రెండు విషయాలు ఈ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మీకు తెలియజేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించుకుందాం. సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నారా లోకేష్ గారు ఇవాళ స్పష్టంగా మనం ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా అవతరించారని ఈ సందర్భంగా నేను సగౌరవంగా నేను మనవి చేస్తున్నాను. నారా లోకేష్ గారి గురించి చెప్పే ముందు ముగ్గురు వ్యక్తుల గురించి చెప్పాలి. తాతగారు పట్టుదల అంటే ఎన్టీఆర్, కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారు తాతగారైనటువంటి వారు పట్టుదలని నర నరాల్లోని ఆకలింపించుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇక రెండవ వ్యక్తి తనకు జన్మనిచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తండ్రి గారు, వారి రాజకీయ చతురత అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇక మూడవ వ్యక్తి తనకి జన్మనిచ్చినటువంటి తల్లి భువనేశ్వరి గారు క్రమశిక్షణ అలవాటు చేసినటువంటి వ్యక్తి. తాతగారు పట్టుదల, తండ్రి గారు రాజకీయ చతురత, తల్లి గారి క్రమశిక్షణతో అంతంత ఇంత ఈనాడు మన మధ్య ఉన్నటువంటి లోకేష్ గారు జన్మదినకి శుభాకాంక్షలు మరొక్కసారి మీ అందరి తరపున నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.
ప్రపంచ దేశాల కంటే మన భారతదేశం ఎంతో గొప్పదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన భారతదేశంలో స్వతంత్రంగా బ్రతికే హక్కు మన భారతదేశంలో మాత్రమే ఉంది. కాబట్టి మనమందరం భారతదేశ బిడ్డలం అయినందుకు ఎంతో పుణ్యాత్ములం. ఈరోజు ఇంత గొప్పగా చెప్పుకుంటున్నామంటే మన బాబా సాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే అన్ని విధాలుగా పోరాడి సాధించుకోవడానికి మనకు అవకాశం కల్పించిన వ్యక్తిని మనమందరం గుర్తించుకోవాల్సిందే అని చిన్నబొంపల్లి పాఠశాల హెడ్ మాస్టర్ తెలియజేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని చిన్నబొంపల్లి పాఠశాల నందు గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాజశేఖర్ మరియు పాఠశాల చైర్మన్ హుసేని చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిన్నపొంపల్లి గ్రామ సర్పంచ్ హుసేని, పెద్ద గ్రామ పెద్దలు హాజరై బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మా ఆంధ్రన్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహంతో ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్రన్యూస్ ను.
బాగున్నా, మనం ప్రస్తుతానికి చిన్నబొంపల్లి గ్రామంలో ఉన్నాం. ఈరోజు రిపబ్లిక్ డే అంగరంగ వైభవంగా జరుపుకున్నట్లు సమాచారము. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా జరుపుకున్నారనే అంశాన్ని, అదేవిధంగా ఈ యొక్క రిపబ్లిక్ డే అనే అంశాన్ని మరి మన దగ్గర ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, ఆయనతో అడిగి తెలుసుకుందాం.
అద్భుతంగా మరి ఘనంగా మా పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలను మేము చాలా ప్రాధాన్యతనిస్తూ మరి జరుపుకున్నాము. ఇందులో భాగంగా పిల్లలకు ఆటల పోటీలు, తర్వాత పెద్దలను మరి ఇన్వైట్ చేసి మరి గ్రామ సర్పంచ్ గారు, మరి ఎస్ఎం చైర్మన్ గారు, ఇలా పేరు పేరున చాలామంది పెద్దలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. మరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మేమంతా దేశభక్తిని చాటుకున్నాము. పిల్లలు ఎంతో క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ఆటపాటలతో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులను పెద్దలను అందరినీ అలరించారని మరి ఈ దినోత్సవాన్ని చాలా ఘనంగా బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ, మరి బాబు రాజేంద్ర ప్రసాద్ను స్మరించుకుంటూ మేము ఎంతో ఘనంగా ఈ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నామని తెలియజేస్తున్నాం.
అయితే ముఖ్యంగా గణతంత్రం విషయం గురించి మరి రాఘవేంద్ర గారు ఉన్నారు, మరి ఆయనతో అడిగి తెలుసుకుందాం.
ముందుగా అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిన్న భూంపల్లి యందు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ పెద్దలు, ఎస్ఎంసి చైర్మన్ గారు సహకారంతో చాలా ఘనంగా నిర్వహించడం జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. అయితే ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన నాయకులు ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా జైళ్ళకు వెళ్ళి వాళ్ళ కుటుంబాలని వదిలేసి ఎన్నో పోరాటాలు చేస్తే కానీ మనకు ఈరోజు మనం ఇంత స్వేచ్ఛని కానీ మన రాజ్యాంగం కానీ అమలు చేసుకోవడం గలుగుతున్నాం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం వాళ్ళ మాదిరి ఏం మనము జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రాణాలు త్యాగం చేయాల్సిన అవసరం లేదు. మన పనిని మనము సక్రమంగా చేసుకుంటూ పోతే అది మనము దేశానికి సేవ చేసినట్లే. దేశము మనకేం చేసిందని కాకుండా దేశానికి మనం ఏం చేశాము అనేటువంటి దృక్పథంతో ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచిస్తే మన దేశము ఖచ్చితంగా ప్రపంచంలో ఒకటో నెంబర్గా నిలుస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ స్వార్థపూరితంగా ఆలోచిస్తూ నేనేంటి అని కాకుండా నాకేంటి అనే ఆలోచన ధోరణితో ఉన్నంత వరకు మనం కొద్దిగా వెనకబడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చేసుకుంటున్నాను.
కష్టపడి మరి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపుగా మరి మనము రాజ్యాంగం రాసుకోవడం జరిగింది. మరి రాజ్యాంగం తయారు చేసుకున్న తర్వాత ఏ విధంగా పరిపాలించబడాలి, ఏ విధంగా ఉండాలి అని తెలియజేశారు. దీంట్లో కొన్ని హక్కులు, బాధ్యతలు, పౌరుల యొక్క హక్కులు, తర్వాత ఆదేశాలు తెలియజేయడం జరిగింది. రాజ్యాంగం వచ్చిన తర్వాత పూర్తి స్వాతంత్రం వచ్చింది. మరి ప్రజలందరూ కూడా స్వాతంత్రాలతో ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా కొంతమంది కొన్ని ప్రాంతాల్లో వెనుకబడడం జరుగుతూ ఉంది.
ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన పాఠశాలలో భారత రాజ్యాంగం గురించి మన ప్రధాన ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. భారత రాజ్యాంగం పునాది ప్రజాస్వామ్య విలువలపై ఆధారపడి ఉంది. ఆ ఆధారంగానే మనము సరైన దిశలో మన దేశాన్ని ముందుకు నడిపిస్తున్నాము. దాని ప్రకారం మనకు వయోజనులకు ఓటు హక్కు కల్పించడం జరిగింది. ప్రజాస్వామ్యత పార్లమెంటరీ విధానం మన మనకు ఇంకా ఇరవై ఏడు సంవత్సరాలు దాటిన వారికల్లా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. దాని విధానంగా ఆధారంగానే మనము గ్రామంలో భవిష్యత్తుని ఏర్పాటు చేసుకొని సరైన ప్రజాపాలనతో ప్రజాప్రతినిధిని ఎన్నుకొని ఎన్నుకోవడానికి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు మనకు ఏకైక ఆయుధం. ఆ ఆయుధం ద్వారానే మనము దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. దీని గురించి ప్రతి ఒక్క విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఈ రాజ్యాంగం కల్పించిన దాని ద్వారానే మన గిరిజన మహిళ దేశానికి రాష్ట్రపతిగా ఎన్నుకోబడడం జరిగింది. దీని ప్రకారమే మన మన ప్రధాని గారు కూడా చిన్న మన చిన్న బలహీన వర్గ బలహీన వర్గాల నుంచి పైకి రావడం జరిగింది. ఈ ఈ విషయాలన్నీ మనకు భారత రాజ్యాంగంగా రాజ్యాంగం ద్వారానే సమాన హక్కులు, బాధ్యతలు కల్పించినాయి. ఈ వాళ్ళు అయితే రాజకీయ మన దేశ జాతీయ నాయకులు ఏమైతే అనుకున్నారో వా ఆశయాలుగా అయితేనేమి, వాళ్ళ మౌలిక విధానాలు అయితేనే వాటిని ఎప్పుడైతే మనము ఫాలో అవుతామో, సరైన దిశలో మనము ముందుకు తీసుకువెళ్తామో మన భారతదేశం కూడా ఉన్నత స్థానంలో నిలుస్తుందని చెప్పి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించేస్తున్నాను.
మన ఆంధ్రన్యూస్ ఛానల్కి ఇచ్చిన సమాచారం. అయితే ఈరోజు అందరి సమక్షంలో మరి గణతంత్ర దిన ఉత్సవం ఘనంగా జరుపుకున్నట్లు మన ఉపాధ్యాయులు తెలియపరిచారు. ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని చిన్నబొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. భావన.
జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వస్తుందని, ఓటు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. సంవత్సరంలో ఒకరోజు జనవరి ఇరవై ఐదు ఓటర్ల దినోత్సవంగా ప్రకటించారని ప్రభుత్వం ప్రకటించిందని, అనంతరం ఎక్కువ సార్లు ఓట్లు వేసిన వారిని సాలువాతో పూలమాలలతో సన్మానించారు. విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామస్వామి, పురుషోత్తంరావు, శిరీష, గోపాలకృష్ణ, సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏం చేసిందంటే ఒక రోజును జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకోవాలని జనవరి ఇరవై ఐదవ తారీఖు అయినటువంటి ఈ రోజును భారత ప్రభుత్వం జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రకటించింది. దాని ఆధారంగా మనం ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తామంటే దీనిపై యువతను చైతన్యపరిచే నిమిత్తం మీకు ఇందాక ఏర్పాటు చేసాం కదమ్మా రంగోలీ పోటీలని, మరియు యువత చైతన్యమయ్యే మరి ఏ ఇతర కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాం. అదేవిధంగా మన ఓటర్ల జాబితాలో ఓటర్లు కలిగి ఉండి, ఓటర్లు మనకి అనేక రకాలైన ఓటర్లు ఉంటారు. అప్పుడే ఓటు వచ్చిన ఓటర్ని యువ ఓటర్ని పిలుస్తాం మనం. అలాగే ఎక్కువ సార్లు ఓటేసిన ఓటర్ని సీనియర్ సిటిజన్ ఓటర్లు అంటాం. ఒక వ్యక్తికి ఓటు వచ్చిన తర్వాత చాలాసార్లు ఓటు వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ తాతయ్య గారు ఉన్నారంటే నాకు తెలిసింది పది సార్లు పైనే ఓటు వేసి ఉంటారు. ఈ తాతయ్య గారు కూడా అంతే. అలా విధంగా మనం ఏం చేస్తామంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎక్కువ సార్లు ఓటు హక్కు వినియోగించుకున్న సీనియర్ సిటిజన్లు మీకు స్ఫూర్తినిస్తారని మీ సమక్షంలో వాళ్ళకి చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయమని ఆదేశించిన కారణంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం నిర్వహించాం. అదేవిధంగా మనం ఈ సీనియర్ సిటిజన్లే కాకుండా అప్పుడే ఓటు వచ్చిన యువ ఓటర్లను కూడా ఆహ్వానించి మనం సన్మాన కార్యక్రమం చేయాలి. అయితే మనకి ఈసారి యువ ఓటర్లు ఎవరు మన ఓటర్ లిస్టులో లేరు కాబట్టి ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళలేదు మేము. అందువల్ల మనం ఈ సీనియర్ సిటిజన్ ఓటర్ని మనం సన్మానించామన్నమాట. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఏమని చెప్తారు?
ఆత్రేయపురం మండల పరిషత్ సమావేశం ఎంపీపీ కుండా అన్నపూర్ణ అధ్యక్షతన నిర్వహించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. లొల్లలాకులు వాడపల్లి ఆలయం పర్యాటకంగా అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తానని అన్నారు. ఎంపీటీసీలు, సర్పంచ్లు అడిగిన సమస్యలకు సంబంధిత అధికారులు వివరణ ఇచ్చారు.
ప్రమోట్ చేసుకున్నారు. డ్రిప్ పెట్టుకున్నాం, నీరు లేని చోట కూడా డ్రిప్ ఇరిగేషన్ తోటి గొప్ప పంటలు మనకున్న అరటి తోటలు మనకంటే గొప్పగా అరటి తోటలు చేస్తున్నారు చిత్తూరు, కడప ఏరియాలో. మనం ఏదో అరటి తోటలు అంటే మాయే, మేమే గొప్ప వాళ్ళు అని మనం అనుకుంటాం, కోనసీమ డెల్టా మనం. అప్పుడు అక్కడ ఏమి అరటి తోట అంటే ఏంటో తెలియదు. అలాంటిది ఈ రోజున మనకంటే ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మన ఇక్కడ ఎక్స్పోర్ట్ చేయట్లేదు, లోకల్ కన్జంప్షన్కే మనకి అరటి తోటలు మనకి ఎక్కడ మహా అయితే ఇతర స్టేట్లకు మనం పంపించుకుంటాం. ఇంకా స్థాయికి మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇక్కడ హార్టికల్చర్ ఉంది. ఇప్పుడు కోకోకి వచ్చారు, లేదా పామాయిల్ వేస్తున్నారు, లేదా పూల తోటలు వేస్తున్నారు, జామ తోటలు వేస్తున్నారు, ఈ కొబ్బరి అరటి కామను. ఇంకా ఏ అవకాశాలు ఉన్నాయో అక్కడ సుగంధ ద్రవ్యాలు కానీ హార్టికల్చర్లో ఏ రకంగా ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు కూడా ఉన్నాయి. రైతాంగం కూడా దానికి టర్న్ అవ్వాలి, మారాలి. హార్టికల్చర్లో ఎక్కువ ఆదాయం వచ్చేది లక్ష రెండు లక్షలు.
చదువుకున్న వాళ్ళందరూ కూడా అటు లోలా కానీ లేకపోతే పేదవాళ్ళు కానీ వెళ్ళవలసి వస్తుంది. దట్టు ఇంకోటి ఏంటంటే ఆత్రేయపురంలో ఏడు స్కూలు, ఇంకొక ఒక ముగ్గురు ఎంప్లాయీస్ మాత్రం ఉన్నారు, ముగ్గురు టీచర్స్. ఆ ముగ్గురు టీచర్స్ అయిపోయాక ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. సో గతంలో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆత్రేయపురం వచ్చినటువంటి హై స్కూల్ని ఇక్కడ పెట్టకుండా, అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, మీరు కైండ్లీ.
చాలా మంది ఫోన్ చేసి అడిగారు ఆటోలు పోటీలు అంటే అది కొత్త కాన్సెప్ట్, అది మనం సిస్టమేటిక్ గా ప్లాన్డ్ గా చేశారు. దాంతో ఈ ఇక్కడ ఇక్కడ జరిగిన దానికంటే ఎక్కువ ప్రమోషన్ వచ్చింది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. ఈనాడు తెలంగాణ మెయిన్ ఎడిషన్ లో కూడా మెయిన్ పేజీలో వచ్చింది ఐలెస్ఆర్ ఐలెస్ఆర్ అక్కడ నాకు పెట్టారు. ఈనాడు మెయిన్ పేజీలో తెలంగాణ ఎడిషన్స్, తెలంగాణ మెయిన్ పేపర్స్ లో కూడా మెయిన్ మెయిన్ వచ్చినాయి. ఇది చూసి చాలా మంది ఎక్కడో వరల్డ్ చూశారు. దానికి కూడా మన అధికారులు బాగా కష్టపడ్డారు. మన ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా చాలా, మన గబ్బర్ సింగ్ గారు, మన ఎండోరు డిపార్ట్మెంట్ కూడా చాలా కష్టపడ్డారు. ఒకసారి హృదయపూర్వకంగా మళ్ళీ ఈ సమావేశంలో వారికి అభినందిస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమంలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి, అధికారులకి, అనధికారులకి కూడా. వెంకటేశ్వర స్వామి వారు, అదేవిధంగా లొల్ల లోకులు, అక్కడ పిచ్చుక లంక, చక్కటి ప్రకృతి రమణీయత, చక్కటి కెనాల్ సిస్టమ్. ఇక్కడే లొల్లలాకుల దగ్గర మూడు కెనాల్స్ కింద వెళ్ళటం చాలా సుందరమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి అందాలు మనకి సొంతం, మనకి కనువిందు చేస్తూ ఉన్నాయి. వీటిని మనం ముందుకు తీసుకెళ్లి టూరిజం కింద ప్రమోట్ చేసుకుంటే ఈ ప్రాంతం టూరిజంగా అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు చక్కటి పూతరేకులు ఉన్నాయి. ప్రపంచ ప్రసిద్ధి పొందిన పూతరేకులే మనకి ఘనత. ఎక్కడికి వెళ్ళినా పూతరేకులు అన్ని చోట్ల దొరుకుతాయి, అన్ని చోట్ల తయారు చేస్తారు, అన్ని చోట్ల అమ్ముతారు. కానీ ఆత్రేయపురం బ్రాండ్ పేరు చెప్పుకుని అమ్ముకుంటారు. ఆత్రేయపురం పూతరేకు అంటేనే దానికి అదే యొక్క ఆ ప్రసిద్ధి. దీని అన్నింటినీ కూడా పచ్చళ్ళు ఉన్నాయి, మామిడి తాండ్ర ఉంది. వీటన్నిటిని కూడా కలుపుకుని ఈ ప్రాంత అభివృద్ధి అభివృద్ధి తద్వారా ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వివిధ హోదాల్లో ఉన్న మనందరి మీద ఉంది. శాసనసభ్యుడిగా నేను అవనివ్వండి, మండల పరిషత్ అధ్యక్షులు గారు అవనివ్వండి, సర్పంచ్లు అవనివ్వండి, గౌరవ సర్పంచ్లు అవనివ్వండి, ఎంపీటీసీలు అవనివ్వండి, కలిసికట్టుగా గ్రామాల్లో అభివృద్ధి చేయాలి. అధికారులు తోడ్పాటు కావాలి. అధికారులు కూడా సమాన ప్రజాప్రతినిధులు సమన్వయం సమన్వయం చేసుకోవాలి. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రధానమైన వనరులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ మండలానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి సాధించాలనే దాని మీద ఒక ప్రణాళిక రూపంలో ముందుకెళ్ళాలనేది నా ఆలోచన. ఈనాడు ఇక్కడ ఈ మండలంలో ఉన్న కొన్ని ప్లస్ పాయింట్స్ మనకు ఉన్నాయి. ఆ ప్లస్ పాయింట్స్ మనం ఇంకా బాగా ప్లస్ చేసుకుంటూ ఈ మండలానికి ప్రజలకు ఉపయోగపడేలా ముందుకెళ్ళాలి. మనం కూడా చేసాం టూరిజం కింద డ్రాగన్ పడవల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా కేరళ తరహాలో, అంటే కేరళతో సరిసమానమైనటువంటి ప్రాంతం మంది. వాళ్ళు దాన్ని బాగా ప్రమోట్ చేసుకున్నారు, టూరిస్టుల్ని పర్యాటకులను ఆకర్షించారు. తద్వారా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మనకున్న వనరులు అవే, పరిశ్రమలు రావు. ఒక వ్యవసాయం తప్పితే ఇక్కడ ఏమీ లేదు. వ్యవసాయంలో కూడా మనకున్న గొప్ప అవకాశం హార్టికల్చర్ ప్రమోట్ చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. హార్టికల్చర్ని అనుకున్నంతగా వినియోగించుకోలేకపోతున్నాం. ఎందుకంటే అనంతపురం, కడప ఒక పాతి ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ ఏం ఉండేది కాదు. ఈనాడు ఆ ప్రాంతం అంతా కూడా మనతో పోటీ పడేలాగా అనంతపురం అంటే మన జీడిపి, మన ఉభయ గోదావరి జిల్లాల జీడిపి దాటి ఆ జిల్లా జీడిపి పెరుగుతూ ఉంది. కారణం ఏంటంటే అక్కడ